sangareddy జిల్లాలోని పలు గ్రామ పంచాయతీలకు వరించిన దీనదయాళ్ ఉపాధ్యాయ పంచాయత్ సతత్ వికాస్ పురస్కారాలను సోమవారం ఆయా గ్రామాల సర్పంచ్లకు మంత్రి హరీష్ రావు అందజేశారు. sangareddy మండలం కులబ్గూర్ గ్రామ పరిధిలోని జీఆర్కే గార్డెన్లో అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీనదయాళ్ ఉపాధ్యాయ పంచాయత్ సతత్ వికాస్ పురస్కార్ జాతీయ పంచాయతీ అవార్డులు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి గాను ఎన్నికైన sangareddy జిల్లా స్థాయి ఉత్తమ గ్రామ పంచాయతీల అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి హరీష్ రావు ఉత్తమ అవార్డులను అందజేసి ఉత్తమ సర్పంచ్లను అభినందించారు. ఈ సందర్భంగా మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ కృషితో గ్రామ పంచాయతీలకు భారీగా నిధులు మంజూరయ్యాయని, మునుపెన్నడూ లేని విధంగా గ్రామాలు అభివృద్ధి చెందాయని అన్నారు. జిల్లా స్థాయి ఉత్తమ అవార్డులను పొందిన ఆయా గ్రామాల సర్పంచ్లు మరియు వార్డు మెంబర్లు గ్రామ పంచాయతీ సిబ్బందికి శాలువాలతో సన్మానించి మొమెంటోలను అందజేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర చేనేత అభివృద్ధి సంస్థ చైర్మన్ చింతా ప్రభాకర్, జిల్లా పరిషత్ chairperson Manjushree, Z P chairman Manjushree, Parakala M L A Challa Dharmareddy, Andole M L A Kranthi Kiran, D C C B vice chairman Patnam Manikyam, జిల్లా కలెక్టర్ శరత్, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ తెలంగాణ రాష్ట్రం దేశానికి ఒక రోల్ మోడల్గా నిలిచింది. తెలంగాణ మన కేసీఆర్ గారి నాయకత్వంలో దేశంలో మిగతా రాష్ట్రాల్లో కూడా తెలంగాణ లాగా మా ఊళ్ళు కావాలి, తెలంగాణ లాంటి పథకాలు కావాలని దేశం మొత్తం కూడా నినదిస్తా ఉంది ఈరోజు. ఇవాళ ఎందుకంటే నేను ఎవరో షోలాపూర్కి వెళ్ళి కొంతమంది కౌన్సిలర్లు వచ్చారు, మాట్లాడుతుంటే పానీ కిత్నే దిన్ మే ఆతా తుమారా పాస్ అని అడిగిన, చార్ సే పాంచ్ దిన్ మే ఏక్ దిన్ నల్లా ఆతా అన్నారు. నాలుగు నుంచి ఐదు రోజులకు ఒక్కసారి నల్లా వస్తుందట షోలాపూర్లో. నాగ్పూర్లో దినం తప్పించి దినం రెండు రోజులకు ఒకసారి వస్తుందట. పూణే నగరంలో దినం తప్పించి దినం వస్తుందట. బీదర్ పక్క పొంట పల్లెలలో అయితే బోరింగులు కొట్టి కొట్టి పొలాల కాడికి వెళ్ళి నీళ్లు మోసుకుపోతున్న పరిస్థితి ఇవాళ బీదర్ జిల్లా కర్ణాటక రాష్ట్రంలో ఉన్నది. అటు కర్ణాటక పోయినా ఇటు మహారాష్ట్ర పోయినా తాగడానికి అక్కా చెల్లెళ్ళు పొలాల దగ్గర నుంచి నీళ్లు మోసే పరిస్థితి ఉన్నది. ఇవాళ తెలంగాణలో ఉందా? కొత్త రాష్ట్రమైనా ఇవాళ త్రాగునీటి సమస్య పరిష్కారం చేసి ప్రతి ఇంటికి నల్లా పెట్టి శుద్ధమైన పరిశుద్ధమైన నీరును మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు, ఆయన రైతు బిడ్డ, స్వయంగా ఆయన ఒక రైతు గనక, రైతు కష్టాలు తెలిసిన వాడు గనక రైతుల కోసం మొన్న ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారం ప్రకటించింది. మన జహీరాబాద్ ప్రాంతంలో, మన అందోల్ నియోజకవర్గంలో కొన్ని చోట్ల వడగళ్ల వాన పడ్డది, పంట నష్టం జరిగింది. అటువంటి వాళ్లకు ఇలా ముఖ్యమంత్రి గారు చరిత్రలో ఎక్కడ లేదు, దేశంలో ఏ రాష్ట్రంలో లేదు, కానీ ముఖ్యమంత్రి గారు ఎకరానికి పదివేల రూపాయలు సాయం చేస్తా అని ప్రకటించింది ఇలా కేసీఆర్. దాన్ని బీజేపీ నాయకులు అంటాడు ఒక ఆయన, ఏ పదివేలు చాలా ఎక్కువ ఇవ్వాలి, మరి నువ్వు ఢిల్లీలో గవర్నమెంట్ ఉన్నావు కదా, తేపో ఇంకో పదివేలు, అవి పది ఇవి పది కలిపి ఇరవై వేలు ఇస్తాం. మీ మొఖాలకి ఎక్కడన్నా బీజేపీ పాలించే రాష్ట్రంలో పదివేలు కాదు ఐదు వేలు ఇచ్చిండ్రా మీరు? కాంగ్రెస్ పాలించే రాష్ట్రంలో ఐదు వేలు ఇచ్చిండ్రా మీరు? అంటే నాలుగు జ్ఞానం లేదు కనుక నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. అంటే మీరు ఇవ్వరు, ఇచ్చిన దాన్ని కూడా కనీసం ప్రశంసించే మనసు లేదు మీకు. నిజంగా మీకు అంత ప్రేమ ఉంటే రైతుల మీద ఢిల్లీకి వెళ్ళి పదివేలు తేపోండి, ఈ పదికి ఆ పది కలిపి ఇరవై వేలు ఇస్తాం పట్టుర్రి, మళ్ళీ క్షమించారు. అయినా ఈ బీజేపీ వాళ్ళకి రైతుల గురించి మాట్లాడే హక్కు ఉన్నారే? ఏం చేసింది అయినా మీరు రైతులకు? రైతులకు నల్ల చట్టాలు తెచ్చి ఎనిమిది వందల మంది రైతులను పొట్టన పెట్టుకున్న చరిత్ర బీజేపీ పార్టీ. పెట్రోల్ డీజిల్ ధరలు పెంచి ఆదాయం రెట్టింపు కాదు పెట్టుబడిని రెట్టింపు చేసిన చరిత్ర బీజేపీది. బోరు బాయిల కాడ మీటర్లు పెట్టండి, ఇంటి కాడికి బిల్లులు పంపండి అని చెప్పి చట్టం తెచ్చిన చరిత్ర బీజేపీది. వడ్లు కొనము నూకలు బుక్కుండి అని తెలంగాణ రైతులు అవమానపరిచిన చరిత్ర బీజేపీది. వడగళ్ళ వాన పడితే పైసా ఇయ్యకపోతుంది, పదివేలు ఇచ్చిన కేసీఆర్ను తప్పు పడుతుంది, తేపో పదివేలు. ఏం మాట్లాడుతున్నారు? తాపుకో కేంద్ర మంత్రి వస్తున్నాడు, అమిత్ షా గారు వస్తున్నారు, ప్రధానమంత్రి గారు వస్తున్నారు, కిషన్ రెడ్డి గారు తిరుగుతున్నారు. ఉత్త నోటి మాటలు కాదు, ప్రజలకు ఏం సేవ చేస్తారో చెప్పండి. ఇలా వడగళ్ళు వానబడి మా జహీరాబాద్లో ఎంతో నష్టం జరిగింది, అందోల్ నియోజకవర్గంలో కూడా కొంత నష్టం జరిగింది. మీరు ఇచ్చే సాయం ఏందో కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రకటించండి. మీ గుజరాత్కి అయితే ఇస్తారు కదా, వేరే రాష్ట్రాలకైతే ఇస్తారు కదా, తెలంగాణకు ఎందుకు ఇయ్యరు అని అడుగుతా ఉన్నా. మీరు నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు పెడితే తెలంగాణకు మొండి చేయి చూపుతారు. ఆ వరద నష్టం చేయమంటే ఇయ్యరు, వడగళ్ళ వాన పడితే పైసా సాయం చేయరు. మాటలు కోటలు దాటుతున్నాయి తప్ప తెలంగాణకు నిధులు ఇవ్వమంటే గడప దాటని పరిస్థితి ఇవాళ బీజేపీ పార్టీ. నేను అడుగుతున్న బీజేపీ నాయకులను ఎందుకు ఇవ్వరు అని అడుగుతా ఉన్నా. మీరు పోయే మోటార్లకే గ్రామ పంచాయతీ పైసలు సరిపోతుండే. బోర్లు పొక్కలేసుడు, బోరు పొక్కలు లోతు చేసుడు, కాలిపోయే మోటార్లు మరమ్మతు చేసుడు, దీనికే మొత్తం ఐదేండ్ల సర్పంచ్ కాలపరిమితి ముగుస్తా ఉండే. ఐదేండ్లలో సర్పంచ్ ఏం చేసినామంటే పది బోరింగ్లు వేసినా, ఇరవై బోరింగ్లు లోతు చేసినా, ముప్పై కాలిపోయిన మోటార్లను మరమ్మతు చేసినా, మినీ ట్యాంకులు కట్టినా. ఇంతే సర్పంచ్ అంటే. ఇంతకు మించి సర్పంచ్ చేసే పరిస్థితి లేకుండే.
ఐదేళ్ల పదవీ కాలంలో కాలిపోయిన మోటార్ను ఊరికి తీసుకుపోయి మరమ్మతు చేసుడు, బోర్లను లోతు చేసుడు, ఇది తప్ప సర్పంచ్లకు పని లేదు. కానీ ఇలా తెలంగాణలో పల్లె పల్లెన మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాక మోటార్లు కాలు లేదు, ట్రాన్స్ఫార్మర్లు పేలు లేదు. ఇలా కొత్తగా బోరు పొక్కలు వేయాల్సిన అవసరమే సర్పంచ్లకు పట్టలేదు. ఎండాకాలం వచ్చిందంటే పాపం యుద్ధం ఉంటుండే సర్పంచులు. ఊర్లలో ఉండాలంటే భయపడుతున్నారు సర్పంచులు. నీళ్ళు వస్తలేవని జనాలు ఏ ఊరికి పోయినా ఎమ్మెల్యేలకు బిందెలు అడ్డం పెట్టే పరిస్థితి ఉండే. కానీ ఇలా తెలంగాణ అసెంబ్లీలో నీళ్ల గోల లేదు, కరెంటు యుద్ధాలు లేవు, గ్రామాల్లో నీటి పోరాటాలు లేవు, ఖాళీ బిందెల ప్రదర్శనలు లేని పరిస్థితి ఈ దేశంలో ఎక్కడన్నా ఉందంటే అది ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి గర్వంగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఇవాళ సర్పంచులు ఇతర పనుల మీద దృష్టి పెట్టింది. వైకుంఠ ధామాల నిర్మాణం, నర్సరీల ఏర్పాటు, పల్లె ప్రకృతి వనాల ఏర్పాటు, ఇంటింటికి చెత్త బుట్టలు ఇచ్చి చెత్త సేకరించే కార్యక్రమం. ఇవాళ గ్రామాల రూపురేఖలు మారినాయి. ఆనాడు ఎర్ర బుగ్గలు ఉంటుండే, గుడ్డి దీపాలు ఉంటుండే, కరెంటే ఉండకపో రాత్రిపూట. కానీ ఇవాళ ప తెల్లటి ఎల్ఈడి లైట్ల వెలుగుల్లో ఇలా పల్లెలు ఉన్నాయి. ఇలా బ్రహ్మాండంగా ఎల్ఈడి లైట్ల వెలుగులతో చెలుగులు చిమ్ముతా ఉన్నాయి ఇవాళ గ్రామ పంచాయతీలు. అంటే కరెంటు విషయంలో, త్రాగునీటి విషయంలో, చెత్త సేకరణ విషయంలో, వైకుంఠ ధామాల నిర్మాణంలో, డంప్ యార్డ్ల నిర్మాణంలో, ఊరూరికి ట్రాక్టరు, ట్యాంకరు, ట్రాలీ, ప్రతి ఊర్లో నర్సరీ. ఈ భారతదేశంలో ఎక్కడైనా ఉందా? గర్వంగా చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఉన్న పల్లెలు ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి.